శ్రీమాత్రే నమః. పుష్యమాసంలో వచ్చే అమావాస్యను మౌని అమావాస్య లేదా చొల్లంగి అమావాస్య అంటారు. ఈ ఏడాది మౌని అమావాస్య జనవరి పద్దెనిమిదవ తేదీ ఆదివారం రోజు వచ్చింది. ఈ అమావాస్య తిథికి ఎంతో ప్రత్యేకమైన విశిష్టత ఉంది. ప్రతి అమావాస్య రోజున రకరకాల పరిహారాలు పాటించినట్లుగానే ఈ మౌని అమావాస్య వేళ కూడా కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటించాల్సి ఉంది. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరు ఈసారి చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య లేదా పుష్య అమావాస్య ఆదివారంతో కలిసి రావడం అరుదైన సంఘటనగా పండితులు చెప్తున్నారు. ఇలా వచ్చిన సందర్భంగా ఎదుటివారి ఏడుపు, దృష్టి దోషాలు, శత్రుబాధలు వంటివి తొలగిపోయి విశిష్టమైన ధనలాభం చేకూరాలంటే ఈ ఏడాది మొత్తం అద్భుతమైన ప్రయోజనాలు అందిపుచ్చుకోవడానికి ఎలాంటి పరిహారాలు పాటించాలి, విధి విధానాలు పాటించాలో ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. జనవరి పద్దెనిమిదవ తేదీ పుష్యమాసం అమావాస్య వచ్చింది. ఈ చొల్లంగి అమావాస్య ఆదివారంతో కలిసి రావడం చాలా అద్భుతం. ఈ రోజు చాలా శక్తివంతమైన రోజుగా చెప్తారు. దృష్టి దోషాలు పోగొట్టుకోవడానికి పూజలు చేసే రోజుగా పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా కొన్ని పరిహారాలు పాటించడం వల్ల ఏడాది మొత్తం అఖండ రాజయోగం కలుగుతుంది. అంతేకాకుండా మౌని అమావాస్య రోజు నదీ స్నానం చేయడం వల్ల ఇరవై ఒక్క తరాలు పాటు పితృదేవతలు ఉన్నత లోకాలకి ఉంటారు. అంతటి శక్తి ఈ అమావాస్యకు ఉంది. నదీ స్నానం చేసిన తర్వాత నల్ల నువ్వులు కలిపి నీళ్ళలో వదలడం అంటే తర్పణం ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల పితృదోషాలు తొలగడం, వంశాభివృద్ధి కలగడం. అయితే ఈ ఏడాది అమావాస్య ఆదివారం రావడంతో మరింత ప్రాధాన్యత చేకూరు. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే, పాజిటివ్ ఎనర్జీ పెరగాలి. ఇంట్లో వాళ్ళు అదృష్టం కలిసి రావాలంటే ఈరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక గ్లాసు పాత్రలో నీళ్లు తీసుకుని ఆ నీళ్ళలో కొద్దిగా పచ్చకర్పూరం పొడి కలిపి ఆ నీళ్లను ఇంటి గుమ్మం లోపల మూలన ఉంచాలి. ఆదివారం అమావాస్య తిథి వెళ్ళిపోయే వరకు అక్కడే ఉంచి మరునాటి రోజు ఆ నీళ్లు మొక్కలకు పోయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు లక్ష్మీదేవికి మిరియపు గంధాన్ని సమర్పించాలి. మిరియపు గంధం అంటే ఒక మిరియం తీసుకుని కొద్దిగా నీళ్లు ఉంచి దాన్ని బాగా అరగతీసి వచ్చేదాకా ఆ నల్ల మిరియం గంధం మిరియపు గంధంతో లక్ష్మీదేవి బొట్టు పెట్టాలి. అలాగా ఎదుటి వాళ్ళు ఏడుపు, దిష్టి, అంతర్గత శత్రు బాధలు ఇలా అన్నిటినీ పోగొట్టడానికి సాయంత్రం వేళ ఇంటి గుమ్మం ముందు సూర్యాస్తమయ సమయంలో ఒక దీపం వెలిగించాలి. దీపం ఎలా వెలిగించాలంటే సాయంత్రం ఐదు టు ఆరు గంటల మధ్యలో ఇంటి గుమ్మం ముందు మీకు అందుబాటులో ఉన్న రెండు చెట్టు ఆకులు ఉంచి, తమలపాకులైనా పర్వాలేదు, ఆకుపై కొంత రాళ్ళు ఉప్పు కుప్పగా పోసి దానిపై కొన్ని నల్ల నువ్వులు పోయడం, వాటిపై కొత్త మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు వేసి దీపం వెలిగి పెట్టడం శుభ శుభప్రదం. ఇలా చాలా శక్తివంతమైన దీపం. దీనివల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవడం, ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ కొట్టండి. ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ముందు మీకే వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్.